హలో ఫ్రెండ్స్, లెవెన్ అయితే కానీ మిషన్ ఎక్కడం కుదరట్లేదని చెప్పేసి ఇంకా లెవెన్ అవ్వగానే సిన్సియర్గా వర్క్ చేసుకుంటే వన్ అయిందండి టైం వచ్చేసి. ఫ్లిప్కార్ట్లో బుక్ చేసిన ఒక ఆర్డర్ అయితే వచ్చేసింది. అది ఏంటని చేసి ఓపెన్ చేసేసరికి మనకి ఆర్డర్స్లో ఓపెన్ చేస్తే నేను స్టిచ్చింగ్ కోసం ఒకటి ఆర్డర్ చేశాను అనమాట. మా ఆడబడు చెప్పింది ఫ్లిప్కార్ట్లో ఉంది వదిన, నీకు ఎప్పుడో ఒకసారి అడిగావు కదా అని. అది ఏంటో మీరు వీడియో చూడండి, నేనైతే చెప్పను. సో ఓపెన్ చేసేసాను. ఇదొక లిస్ట్ లాగా ఇచ్చారు, ఒక ఆర్డర్ లాంటిది. అది చూపించకూడదు, దాంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అనేది చూపించకూడదు. ఇంకా అందులో ఏం ఉండదులేండి, బిల్లు అది ఉంటుంది, నేను చెప్తాను ఎంత ఉంది బిల్ అని. ఇది వచ్చేసి ఫ్రిల్స్ పెట్టుకుంటానికి పాదం అనమాట. బయట అడిగాను, లేవని చెప్పారు. ఇంకా నేను మా ఆయన వేసుకుని తిరగాలంటే కష్టం, ఆయన అసలు రారు బయటికి, ఎక్కడ దొరుకుతుందో కూడా తెలియదండి. పీ ఫిఫ్టీ నెంబర్ వచ్చేసి ఫ్రిల్స్ పెట్టడానికి ఈజీగా ఉంటుంది. అయితే పెద్ద మిషన్కి సెట్ అవుతుందా లేదా అని డౌట్ వచ్చేది, కానీ జూకీ మిషన్స్ ఉంటాయి చూసారా, ఆ పెద్ద పెద్ద మిషన్స్కి సెట్ అయితే దీనికి సెట్ అవుతుందని చెప్పింది మా ఆడపడుచు. ఇంకా బయట అడిగాను, ఎక్కడ దొరకలేదు. సరే అని చెప్పేసి ఇంకా ఇది బుక్ చేశాను. ఇది వచ్చేసి వన్ నైంటీ వన్ రూపీస్ అయితే పడిందండి. ఎప్పుడైనా సరే ఆన్లైన్లో చిన్న చిన్న ఐటమ్స్ బుక్ చేస్తే కాస్ట్ ఎక్కువే పడుతుంది. నేను ముందు వీడియోలో కూడా నేను డోరీ టర్నర్ గురించి చెప్పాను కదా, అది కూడా ఎక్కువే పడుతుంది. బయట ఇంకా తక్కువే ఉంటుంది కానీ, ఎందుకంటే ఇంకా మనం ఆన్లైన్ మీద డిపెండ్ అయినప్పుడు చిన్న చిన్న ఐటమ్స్ అనేవి కాస్ట్ ఎక్కువే తీసుకుంటారు. ఐటమ్ పెరిగే కొద్దీ కాస్ట్ అనేది తగ్గుతుంది. సో నాకు తెలుసు, అయినా సరే బుక్ చేసుకున్నాను. ఇది కూడా అలాగే బుక్ చేసుకున్నానండి. బయట ఏ సిక్స్టీయో సెవెంటీకో దొరుకుతుందేమో. సో నేనైతే ఇలా కుట్టుకుంటూ వెళ్తున్నాను. జస్ట్ లైట్గా ఫ్రిల్స్ వస్తున్నాయి, మరి ఎక్కువ ఏం రావట్లేదు. కానీ పాదం మాత్రం సెట్ అయింది. నాకు ఒకటే డౌట్, పాదం సెట్ అవుతుందా లేదా అని. సో ఇదైతే బాగానే వచ్చింది. నార్మల్ కుట్టు మీద వేసాను. ఇప్పుడు కొంచెం దూరం పెట్టి కుడతాను, వేరే క్లాత్ మీద ట్రై చేస్తాను, ఈ క్లాత్ మీద కాకుండా. ఇంకా పక్కన పెడుతున్నానండి, జస్ట్ దారం తెగింది. అయితే పెద్ద పెద్ద ఫ్రిల్స్ రావనుకుంటా నాకు తెలిసి, చిన్నగానే వస్తాయేమో. మన రెడీమేడ్ స్టైల్ ఎలా ఉంటుంది ఫ్రిల్స్ అనేవి అలాగా. ఇది వచ్చేసి ఫ్లిప్కార్ట్లో వన్ నైంటీ వన్ రూపీస్ అయితే పడిందండి. కింద లింక్ కూడా ఇస్తాను నేను, ఆర్డర్ చేసిన లింక్ కూడా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేయండి. బయట దొరికితే మాత్రం తీసుకోండి, ఆన్లైన్ మీద డిపెండ్ అవ్వకండి. నాలాగా ఆప్షన్ బయట కొనే ఆప్షన్ లేని వాళ్ళు మాత్రమే తీసుకోండి. బయటకు వెళ్ళి నేను కొంచెం దూరం కుట్టు పెట్టానండి, ఇదైతే బాగానే కనిపిస్తుంది. నేనేమనుకుంటున్నానంటే క్లాత్ని బట్టి ఫ్రిల్స్ వస్తాయేమో, మన హ్యాండ్తో పెట్టాం కదా, ఇవి పల్చగా ఉంది క్లాత్, అందుకని ఫ్రిల్స్ అనేవి బాగా కనిపిస్తున్నాయి. కొంచెం దలసరిగా ఉన్న క్లాత్ మీద కుట్టి చూస్తాను. అదే మన చేతితో పట్ మన చేతితో పెడితే మాత్రం ఎలాంటి క్లాత్ అయినా సరే వచ్చేస్తుంది ఫ్రిల్ పెట్టడానికి. ఇది పాదం కదా, అది లాక్కుంటూ వెళ్ళాలి కదా, పల్చగా ఉంటే బాగా లాగుతుంది అనుకుంటా. ఇది వచ్చేసి దలసరి క్లాత్ అండి, అంటే మనకి పట్టి ఉంటుంది కదా అది. ఇదైతే ఫ్రిల్సే రావట్లేదు అసలు. చెప్పాను కదా, మనకి శారీ తోటి మనకి ఫ్రాకులు కుడతాం కదా, దానికి ఫ్రిల్స్ బాగా వస్తాయి అనుకుంటా. అసలు ఫ్రిల్స్ ఎక్కువ రావడానికి ఏ ఏ నెంబర్ మీద పెట్టాలో నాకు తెలియట్లేదు. మీలో ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి.
చూడండి ఇలా వచ్చింది. ఈసారి దీని మీద కుట్టి చూస్తాను. పర్లేదు, ఫ్రిల్స్ మామూలుగా మనకి రెడీమేడ్ స్టైల్లోనే వస్తున్నాయి. చూడండి బాగానే వచ్చింది, మరి not bad, మరి అంత పాడైపోయితే లేదు. చూడండి ఇలా వస్తుంది ఫ్రిల్స్ అనేవి. తర్వాత దీని మీద కూడా కుట్టి చూస్తాను, ఒక రెండు మూడు వస్తున్నాయి బాగానే. కానీ ఇంకా దగ్గరగా ఇంకా కుచ్చుల కింద రావాలంటే ఏ సెట్టింగ్ చేయాలో మరి ఒకసారి ఏమన్నా వీడియోస్ ఉంటే చెక్ చేస్తాను. ఇది చూడండి, ఇది బాగానే వచ్చింది. తక్కువ వస్తుందన్నమాట, ఎక్కువ రావట్లేదు. ఈక్వల్గానే వచ్చింది కానీ తక్కువ వచ్చింది. ఇంకా మూడో కుట్టు కూడా కుట్టి చూస్తాను, అది ఎలా వస్తుందో చూడాలి. మధ్యలో ఒక్కొక్క స్టిచ్ వేసేస్తే సరిపోతుంది. దీనికి దీనికి మిడిల్లో పెద్ద దూరం కుట్టే పెట్టుకుని కుడతానండి. ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మిడిల్లో మిడిల్ నుంచి పాదం అయితే లావుగా ఉండటం వల్ల మనకి స్క్రూ విప్పి పెట్టాల్సి వచ్చింది. స్క్రూ అనేది పట్టలేదనమాట, కొంచెం లావుగా ఉంది. నార్మల్గా మనకి మిషన్ మీద కన్నా లావుగా ఉంది, అందుకని చెప్పేసి మనకి పెట్టడం కుదరలేదు. ఎలాగైతే పట్టిందిలేండి, పాడైతే కాలేదు. పాడైపోతుందేమో అనుకున్నాను కానీ ఇది బాగానే వస్తుంది చూడండి. దగ్గర దగ్గరగా పక్క పక్కన వేస్తుంటే బాగానే వస్తుంది. ఇది ఒక మోడల్ లాగా ఉంది ఫ్రిల్స్ అనేవి. నేనేం చేయకుండానే ఇలా లైట్గా వచ్చినాయి. ఇది ఎంతవరకు కరెక్టో కూడా నాకు తెలీదు. చేత్తో పెడితేనే నాకైతే బాగుంది అనిపించింది. ఎలాగైనా నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కొనుక్కోవాలని, ఫైనల్గా అయితే కొన్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం తీసేద్దాం. తీసేసి మళ్ళీ ఫిక్స్ చేద్దాం. దలసరిగా ఉండటం వల్ల స్క్రూ మొత్తం విప్పాల్సి వస్తుంది. ఇదంతా విప్పితే కానీ రావట్లేదు. కానీ ఫైనల్గా అయితే ఫిక్స్ అయ్యింది, పాడైతే అవ్వలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఏమన్నా మీకు తెలిసిన టిప్స్ ఉంటే షేర్ చేయండి. దగ్గరగా రావాలి నాకు ఫ్రిల్స్ అనేవి, బాగా కుచ్చులు ఎక్కువ రావాలన్నమాట. వస్తాయా రావో తెలియదు కానీ నేను చేత్తో పెడతాను, అవి ఇంకా బాగా వస్తాయి. కానీ క్లాత్ ఎక్కువ పడుతుంది. ఇది తక్కువ క్లాత్లో కూడా ఫ్రిల్స్ వచ్చేటట్టే ఉన్నాయి. ఇలా ఫిక్స్ చేసేసుకుంటే తీసేసుకుని ఇది దేంట్లో డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి ఫ్రిల్స్ పాదము వన్ నైంటీ వన్ రూపీస్ ఫ్లిప్కార్ట్లో. కింద నేను లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓపెన్ చేసుకుని బుక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.